నాలుగు వేదాలు ఉన్నాయి. నాలుగు వేదముల మీద పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలు ఉన్నాయి. ఆ పదకొండు వందల ముప్పై ఒక్క శాఖల్లో ఋగ్వేదానికి ఇరవై ఒక్క శాఖలు, యజుర్వేదానికి నూటొక్క శాఖలు, సామవేదానికి వెయ్యి శాఖలు, అథర్వణ వేదానికి తొమ్మిది శాఖలు ఉన్నాయి. వాటిలో మనం చదివేది ఒక్క శాఖ, తైత్తిరీయ శాఖ, కృష్ణ యజుర్వేదం. మళ్ళీ యజుర్వేదం దగ్గరికి వచ్చేటప్పటికి రెండు, శుక్ల యజుర్వేదం అని కృష్ణ యజుర్వేదం అని రెండు విభాగాలు మన వేదానికి మాత్రమే ఉన్నాయి. దాంట్లో కృష్ణ యజుర్వేదం మన ప్రాంతంలో ఎక్కువగా ఉన్నది. అందువల్ల మనం చతుస్సాగర పర్యంతం చెప్పేటప్పుడు కూడా కృష్ణ యజుర్వేద తైత్తిరీయ శాఖాధ్యాయి అని చెప్పి చెబుతూ ఉంటాం. మన అడ్రస్ అన్నమాట అది. అయితే ఈ యజుర్వేదంలో ఈ తైత్తిరీయ శాఖ చదవటానికి క్రమాంతం చదవటానికి సుమారు ఎనిమిది సంవత్సరాలు పడుతుంది, ఎనిమిది నుంచి పది సంవత్సరాల లోపు వాడి యొక్క బుద్ధిని అనుసరించి. తర్వాత ఘనాంతం ఇంకో మూడేళ్ళు పడుతుంది, తర్వాత భాష్యం ఇంకో ఏడెనిమిది ఏళ్ళు పడుతుంది. ఇది ప్రణాళిక. అయితే వేదార్థం అనేటటువంటిది దానికే వేద భాష్యం అని పేరు. అది విద్యారణ్య స్వామి వారు, భట్ట భాస్కరాచార్యులు వారు అని వారు రాశారు. అయితే మనకి ఆ భాష్యం వేదం అంతా ఎలా ఉంటుంది అంటే దీంట్లో ఎక్కువగా మన వేదంలో ఈ కర్మకాండ ఎక్కువగా చెప్పబడింది. కర్మకాండ, జ్ఞానకాండ అని రెండు విభాగాలు. జ్ఞానకాండ అంతా ఉపనిషత్తుల్లో ఉంటుంది, కర్మకాండ అంతా పూర్వభాగంలో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి శాస్త్రం పూర్వమీమాంస, కర్మకాండ ఎలా చేయాలి ఏమిటి. ఉత్తరకాండలో బ్రహ్మ బ్రహ్మ విచారణ, దాంతో కూడా ఉపనిష దాన్ని వేదాంత శాస్త్రం ఉత్తరమీమాంస అంటారు. వేదభాష్యానికి ముఖ్యంగా కావాల్సింది పూర్వమీమాంస. సరే, ఇందులో దీనికి అధ్వర్యు వేదము అని పేరు. మనకి ఋత్విక్కులు నలుగురు ఉంటారు, ముఖ్య ఋత్విక్కులు పద్దెనిమిది మంది ఋత్విక్కులు ఉంటారు యజ్ఞంలో. బ్రహ్మాహోతాధ్వర్యురగ్ని అని నలుగురు ఋత్విక్కులు. బ్రహ్మగారికి అన్ని వేదాలు వచ్చి ఉండాలి, హోతకి ఋగ్వేదం వచ్చి ఉండాలి, అధ్వర్యుడికి యజుర్వేదం వచ్చి ఉండాలి, ఉద్గాతికి సామవేదం వచ్చి ఉండాలి. వీటిలందరినీ వచ్చి ఉన్నవాడు బ్రహ్మగా ఉండాలి. అన్ని వేదాలు సమన్వయం చేసుకుంటూ వాడు అన్నీ చెప్తున్నాడో సరిగ్గా లేదా చూసుకోవాలి. దీంట్లో మనకి ఎక్కువగా యజ్ఞాలు చెప్పారు, అన్ని యజ్ఞాలే, వేదాహి యజ్ఞార్థం అభిప్రవృత్తాహ అని. అయితే ఈ యజ్ఞములు ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎవరు చేశారు పూర్వం, వారు చేసిన ఫలితం ఏమిటి, ఎలా చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది, అలాగే ఎలా చేయకూడదు, ఎలా చేస్తే ఎటువంటి విపరీతమైన ఫలితం లభిస్తుంది, ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా చెప్పారు. అంతా అధ్వర్యుడు అనేటటువంటి వాడు ముఖ్యమైన ఋత్విక్కు. అందుకనే దక్షిణాకాలం అనే యజ్ఞాల్లో ఉంటుంది. ఆ సమయంలో వాళ్ళని ఏం చెప్తారు అంటే అధ్వర్యో ప్రాణంతే దదామి అని. అధ్వర్యుడికి ఏమిస్తారు ఋత్విక్కులుగా ఉన్నప్పుడు అంటే వాడికి ప్రాణమే ఇచ్చేయమని చెప్పి చెప్పారు. అంటే వీడి ప్రాణాలని యజమాని చేతిలో, యజమాని ప్రాణాలన్నీ అధ్వరుడి చేతిలో ఉంటాయి. వాడు సరిగ్గా చెబితే వీడు ఇదనమాట. అందువల్ల వాడికి ప్రాణం ఇమ్మను అని ఒక అంగ ఒక్కొక్క అంగం శరీరంలో ఒక్కొక్కటి ఇచ్చేస్తారు. అందులో వాడు ఇవ్వడం కుదరదు కాబట్టి తత్స్థానంగా వాడికి డబ్బులు ఇచ్చి వాటిని మళ్ళీ తీసుకోవడం అనే ఒక ప్రక్రియ నడుస్తూ ఉంటుంది. దాంట్లో మనం ఇవాళ రెండవ అష్టం మన యజుర్వేదం కృష్ణ యజుర్వేదంలో రెండవ కాండలో ఐదవ ప్రశ్న చెప్పారు. ఇప్పుడు దానికి అనుగుణంగా అట్లాగే కొన్ని ఐహిక సుఖాలకి ఆముష్మిక సుఖాలకి సంబంధించిన కొన్ని మంత్రాలు కూడా విడిగా చెప్పారు. ఇది కాకుండా శత్రు సంహారణం, అట్లాగే లక్ష్మీ ప్రాప్తి, ఆపన్ నివారణం, ఈ వీడికి సంబంధించిన మంత్రాలు కొన్ని చెప్పారు. ఆ తరువాత ఈ ఈ ప్రశ్నలో ఏం చెప్పారు అంటే మనకి ఎనభై నాలుగు ప్రశ్నలు మొత్తం యజుర్వేదం. ఎనభై నాలుగు ప్రశ్నలు అయితే దాంట్లో సంహిత నలభై నాలుగు గాను, మిగిలిన బ్రాహ్మణ ఆరణ్యకాలుగా మిగిలిన ముప్పై ఇవి ఉన్నాయి నలభై ప్రశ్నలు గాను. దాంట్లో ఈ రెండవ కాండలో ఐదవ ప్రశ్న ఇవాళ ఇక్కడ చెప్పారు. దానికి సూక్ష్మంగా అర్థం పరిశీలిస్తే విశ్వరూపో వై త్వాష్ట్ర పురోహితో దేవానామాసీతని ప్రారంభం చేశాం మనం. అంటే త్వష్ట ప్రజాపతి కుమారుడు విశ్వరూపుడు అనేటటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన దేవతలకేమో పురోహితుడిగా ఉన్నాడు కొంతకాలం. ఆయన ఉన్నప్పుడు ఆయన ఇంకా ఎవరంటే అసురులకి మేనల్లుడు అవుతాడు. స్వస్త్రీయోసురాణాం. అందువల్ల వాళ్ళ మీద వాళ్ళకి ప్రీతి ఎక్కువ ఉండేది, మేనల్లుడు కదా మరి, అందువల్ల అన్నమాట. ఉండి ఆయన ఏం చేసేవాడంటే మామూలుగా పబ్లిక్గానేమో దేవతలకి యుద్ధాలు చెయ్యండి అయ్యా అని చెప్పి చెప్తూ ఉండేవాడు. బ్యాక్ సైడ్ వెళ్ళి అయ్యా వాళ్ళ దేవతలకు కాదు రాక్షసులే గొప్పవాళ్ళు, వాళ్ళకే ఆవిర్భాగాలు ఇవ్వండి, వాళ్ళ దేవతలకు చేయబాకండి అని అట్లా చెప్తూ ఉండేవాడు. మనం కూడా ఇప్పుడు చూస్తూ ఉంటాం, మనకి పబ్లిక్గా కొన్ని మాటలు మన ఎదురుకుండా పొగుడుతూ ఉంటారు, మన వెనకాల వెళ్ళి మన గురించి అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అది సర్వసాధారణం, అప్పటి నుంచే ఉన్నది, ఇప్పటికి కూడా ఆ వంశం వాళ్ళు ఉన్నారు, నడుస్తూ ఉంటుంది ఆ రకంగా. సరే, అది అది వేరే విషయం. అట్లా చెప్తూ ఉంటే ఎంతకాలం తాగుతుంది ఏదైనా, ఎవరో ఒకరు వచ్చి చెప్తారు కదా, అది బయటపడింది. బయటపడి ఆయన బ్రాహ్మణుడు, బ్రాహ్మణులే కదా పుర్తికుగా పెట్టుకునేది. సరే, ఆయన ఇంద్రుడు ఇంద్రుడి దగ్గర విషయం వెళ్ళింది. ఇంద్రుడు దేవతలందరికీ రాజు కదా, ఆయన ఇటువంటివన్నీ కూడా నిర్మూలించవలసిన అవసరం ఆయనకు ఉంది రాజుకి. నిర్మూలించడం అంటే ఈయన ఏం చేశాడు, వజ్రాన్ని తీసుకుని వజ్ర ఆ వజ్రాన్ని తీసుకుని ఆయన ఏం చేశాడయ్యా అంటే తస్య వజ్రమాదాయ శీర్షాణ్యచ్ఛినత. ఆయనకి మూడు తలకాయలు ఉండేవి. ఒక తలకాయతో సోమపానం చేసేవాడు ఈ త్వష్టపై, అట్లాగే ఒక తలకాయతో సురాపానం చేసేవాడు, ఒక తలకాయతో భోజనం చేసేవాడు. సో సురాపానం, అన్నాదనం, సోమపానం. సరే, అటువంటి ఆయన ఆయన చంపేశాడు వజ్రం తీసుకుని. రాజుగా ఉన్నటువంటి వాడికి ఇవన్నీ తప్పవు. అందుకని మనం చేసేటటువంటి పాపాలన్నీ కూడా రాజుకి వెళ్తాయి. అట్లాగే మన శిష్యులు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఆ శిష్యులు గురువుగారి శిష్యులు, ఒక పీఠాధిపతి శిష్యులు అవ్వచ్చు, మా శిష్యులు అవ్వచ్చు. అలాగే వాళ్ళు చేసేటటువంటి పాపాలు, శిష్యులు చేసేటటువంటి పాప పాపాలన్నీ కూడా గురువుకి వెళ్తాయి. అర్థమైందా? ఇంకా లోతుగా మనం చెప్పక్కర్లేదు. అందువల్ల ఆయన ఏం చేశాడంటే ఆ బ్రహ్మగారు బ్రహ్మగారు కాదు, ఆ ఇంద్రుడు ఆ వజ్రం తీసుకుని ఆయన శిరస్సుని ఛేదించాడు. ఛేదించగానే అందరితో అయిపోదు కదా. అక్కడి నుంచి చుట్టుపక్కల ఉన్నటువంటి పంచభూతాలు, మనుష్యులు, వీళ్ళందరూ కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఆయన్ని బ్రహ్మహన్ అన్నాడు. అంటే నువ్వు బ్రహ్మహత్య చేసిన వాడు అయ్యా నువ్వు అని చెప్పి అందరూ ఎక్కిరించారు ఆయన్ని. మరి బ్రహ్మహత్య మహాపాతకం కదా, అన్ని పాతక పంచమహాపాతకాలు అందరూ తెలిసినవే, వాటిలో బ్రహ్మహత్య కూడా ఒకటి. చేసేటప్పటికి వాళ్ళందరూ కూడా ఆయన ఎక్కిరించారు బ్రహ్మహన్నితి. అదంతా వినేటప్పటికి ఆయనకి బాధ వేసింది. నేను నా కోసం చేయలేదు, ఇది నలుగురు ప్రజల ఉపకారం కోసం చేశాను, అయినా చేసింది పాపమే నాకు అంటుకుంటుంది అని చెప్పి ఆయన ఏం చేశాడు అంటే ముగ్గురిని అడిగాడు. పృథివీని అడిగాడు, అమ్మా నువ్వు కాస్త నాలో చూస్తూ ఉన్న సంహిత పాపం పంచుకో నువ్వు అని అడిగాడు. ఎవరన్నా అడగంగానే ఏమంటాడు, మరి నాకేం లాభం అన్నాడు. ఇప్పుడు మన ఇక్కడికి వచ్చి వస్తే చెబుతున్నాం, మాకేం లాభం అంటే తాంబూలం ఇస్తారయ్యా రమ్మన్నారు. అట్లాగే ఏమిటి పరిస్థితి, నాకేంటి పరిస్థితి అని అడిగింది, వరం అడిగింది. సాబ్రవీద్వరం రుణై అని అడిగేటప్పటికి ఆయన ఏం చెప్పాడు అంటే, సరే నిన్ను ఎక్కడ తవ్వినా కూడా మళ్ళీ నీ ఎంత నువ్వే పూడికిపోతావు అని వరం ఇచ్చాడు. నువ్వు చూడండి, ఎక్కడైనా సరే తవ్వుతూ ఉంటారు, కొద్ది రోజులు మళ్ళీ ఆటోమేటిక్గా మట్టి వచ్చేసిన అక్కడ ఎవడు పోయక్కర్లా. ఎట్టా వస్తుందంటే ఇంద్రుని యొక్క వరం అది. ఖాతాత్పరాభవిష్యంతి మన్యామహేతతో మాపరాభూమమితి పురాతే సంవత్సరాదపి రోహాయిత్యబ్రవీత్ తస్మాత్ పురా సంవత్సరాత్ పృథివ్యై ఖాతమపి రోహతి. ఓ సంవత్సరంలో పూడిపోతుంది మళ్ళీ అది, ఎంత గొయ్యైనా సరే. ఆ వరం ఇచ్చాడనమాట. సరే అన్నాడు. సరే ఆవిడికి వరం ఇచ్చాడు. మరి ఈవిల్లోంచి బ్రహ్మహత్య రూపమైనటువంటి పాతకం బయటికి ఎట్లా వెళ్తుంది అంటే, చౌడు మన్ను అని ఉంటుంది మనకి తెలుసు, మెత్తగా ఉంటుంది, పల్లెటూళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. దాన్ని శిష్టులు తొక్కరు, ముట్టుకోరు, వాడరు. ఆహిదాతులు కానీ కొంతమంది ఈ విషయం తెలిసినటువంటి మహాత్ములు కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ మట్టిని తొక్కరు, ముట్టుకోకూడదు. ఏమిటంటే బ్రహ్మహత్యా స్వరూపం అది. ఆ పృథ్వీలోంచి అలా బయటకు వచ్చేస్తుంది అది. అందువల్ల దాన్ని వాళ్ళు ముట్టుకోకుండా ఆ రకంగా పక్క నుంచి వెళ్ళిపోతారు. అది పృథివీ బ్రహ్మహత్యా స్వరూపం. అలా బయటకు వచ్చింది. సరే ఆవిడకి వరం ఇచ్చాడు, అయిపోయింది. ఆవిడ తీసేసుకుంది కొంత కొంత భాగం తృతీయం బ్రహ్మహత్య. అలా తర్వాత ఇంకా తగ్గలేదు ఆయనకి, ఇంకా ఉంది.
ఆ తర్వాత బయలుదేరి వృక్షాల దగ్గరికి వెళ్ళాడు. వృక్షాలను అడిగాడు, మీరు కూడా ఈ పాపాన్ని పంచుకోండి పంచుకోండి, నన్ను అందరూ కూడా ఎక్కిరిస్తున్నారు, లోకక్షేమం కోసం కూడా చేసినారని. సరే అట్లాగే పుచ్చుకుంటున్నాం, మాకేమిటి అని అడిగారు. మీకేం కావాలి అంటే రుక్నాత్మరాభవిష్యంతి మన్యా రుక్నాత్మరాభవిష్యంతో మన్యామహే అని చెప్పి, అంటే ఇప్పుడు మనం ఎక్కడన్నా ఒక చెట్టును కనుక కొట్టినట్లయితే కొద్ది రోజులు మళ్ళీ చిగురుస్తుంది అది, అంతేనా?
వృక్ణాత్పరాభ భవిష్యంతో మన్యామహే అంతే.
ఆటోమేటిక్గా చిగురు వచ్చేస్తుంది. మూలానికి కొట్టేసినా కూడా మూలంలోంచి మళ్ళీ చెట్టు వస్తుంది. అది కూడా ఆ వరం ఇచ్చాడు ఇంద్రుడు వాళ్ళకి. సరే ఆ వరం తీసుకున్నారు, వృక్షాలన్నీ మళ్ళీ మొలుస్తూ ఉంటే మనం చూస్తూ ఉంటాం.
స్మాదాదరశ్చ
రెండవది, అది ఎట్లా బయటికి వెళ్ళింది అంటే కొన్ని వృక్షాల్లోంచి జిగురులాగా బయటికి వస్తూ ఉంటుంది, అది ఇంగువ. అది కూడా బ్రహ్మహత్యా స్వరూపం. ఇప్పుడు మనం తినే ఎల్జీ ఇంగువ ఇవన్నీ ఒరిజినల్ కాదు, డూప్లికేట్ కాబట్టి తినచ్చు ఇంచుమించుగా. ఒరిజినల్ ఇంగువ మనం కాశీ కాశీ కానీ హరిద్వార్ ఋషికేశ్ వెళ్తే స్పష్టంగా మనకి వాళ్ళు అమ్ముతారు అక్కడ. ఇంత ఇప్పుడు ఇక్కడ కూడా దొరుకుతుంది, ఇంత ఆవగింజంత వేసినా భయంకరమైన వాసన వేస్తుంది, అసలు ముట్టుకోరు కూడా ముట్టుకోకూడదు. ఇది బ్రహ్మహత్య ఆ రూపంలో బయటికి వస్తూ ఉంటుంది వృక్షాల్లోంచి. అది రెండవది. వరమేమో ఇది ఇట్లానేమో బయటకు వచ్చింది, అర్థమైంది కదా. అట్లా రెండో వరం అట్లా వెళ్ళిపోయింది. సరే ఆ రకంగా అది అందుకనే ఇంగువలేమో తినకూడదు. ఇంగువ ఉల్లిపాయ అంతా దానికంటే కూడా ప్రమాదకరం అన్నమాట. ఉల్లిపాయ తింటే మళ్ళీ పునరుపనయనం చేసుకోవాలి అంటారు. అట్లాగే ఇంగువ కూడా మహాపాపం, అది ముట్టుకోకూడదు. అయిపోయింది, రెండవది అయిపోయింది. ఇక మూడో దాని దగ్గరికి వచ్చేటప్పటికి ఆడవాళ్ళని అడిగాడు, అమ్మ నా యొక్క ఇట్లా నాకు పాపం ఉంది, మీరు కూడా పంచుకోండి అని అడిగేటప్పటికి వాళ్ళు ఏమన్నారు, మరి నాకేమిటి మాకేమిటి లాభం అని వాళ్ళు అడిగారు.
పృథ్వీయాత్ ప్రజాం విందామహే సంభవామే తస్మాదృత్వియాత్ స్త్రియః ప్రజాం విందంతే
ఋత్వియాత్ ప్రజాం విందామహైకా మమా విజనితో సంభవామే చ తస్మాద్ ఋత్వియాత్ స్త్రియః ప్రజాం విందంతే కామమా విజనితో సంభవంతి వారే వృతగ్ముహ్యాసాం తృతీయం బ్రహ్మహత్యాయై ప్రత్యగృహ్ణన్ సా మలవద్వాసా భవత్తస్మాన్ మలవద్వాస అసంవదేతరా చూద్దాం అంతవరకు.
హత్యాయై ప్రత్యగృహ్ణన్ మలవద్వాసా భవత్తస్మాన్ మలవద్వాసా నవం
అంటే వాళ్ళు ఏమడిగారు అంటే స్త్రీకి వాళ్ళు ఏమిచ్చారు, వరం ఇచ్చారు. అట్లాగే మాకేమిస్తావు అని అడిగితే మీకు సంతానం కలుగుతుంది మీకు అని వరం ఇచ్చారు. ఇంకొక వరం ఏమిటి అంటే సంతానం రేపు ఇవాళ ఇంకో పది నిమిషాలు సంతానం కలుగుతుంది అన్నా కూడా ఆ క్షణం వరకు భర్తతో కలిసి ఉండొచ్చు వాళ్ళు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. సంత లోపల ఉన్న శిశువుకి కానీ వారికి కానీ ఎటువంటి ప్రమాదం జరగదు భర్తతో కలిసినా కూడా. అటువంటి వరం వాళ్ళకి ఇచ్చారు. తస్మాదృత్వియాత్ స్త్రియః ప్రజాం విందంతే.
అందువల్ల అట్లాగే వారు ఎప్పుడు కలవమంటే అప్పుడు కలవటం అదంతా వేరే విషయం, అందులో అందులోకి వెళ్ళక్కర్లేదు. అది వాళ్ళకి వరం ఇచ్చాడు. మరి వాళ్ళల్లోంచి ఇది బహిష్టు ఇది ఎట్లా వస్తుంది అంటే ఆ ఆ మూడు రోజులు తిస్రహ రాత్రి వ్రతం చరేది ఉంది కదా, ఆ మూడు రోజులు అది అలా బయటికి వస్తుంది అనమాట బ్రహ్మహత్య రూపంగా. అందుకని ఆ సమయంలో వాళ్ళని మాట్లాడతాం కానీ కనీసం వాళ్ళతో మాట్లాడకూడదని చెప్పారు.
కాకూడదు.
తస్మాన్ మలవద్వాస సాన సంవదేత నా సహాసీత, వాళ్ళతో ఇలా పంక్తిలో కూర్చోకూడదు.
ఉమ్.
నా స్యా అన్న మధ్య వాళ్ళకి పెట్టిన అన్నం మనం తినకూడదు, వాళ్ళకి పెట్టాక పెట్టక ముందు వాళ్ళ ముందర పెట్టేసి నా స్యా అన్న మధ్య బ్రహ్మ హత్యాయి. అందువల్ల ఇట్లా అనేక విశేషాలు చెప్పారనమాట. అందువల్ల ఆ మూడు రోజులు వాళ్ళని దూరంగా పెట్టడం, వాళ్ళతో సంభాషించకుండా ఉండటం, ఇటువంటి విశేషాలన్నీ కూడా చెప్పారు. కానీ చేసేవాళ్ళు చేస్తున్నారు, చేయ చేయని వాడు చేయట్లేదు. ఆ చర్చ ఇప్పుడు అనవసరం, ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటున్నాం మనం అంతే దీంట్లో. అది ఆ రకంగా వాళ్ళకి బయటకు వస్తుంది బ్రహ్మహత్య, ఈ రకంగా చెట్టుకి, ఆ రకంగా భూమికి ఈ రకంగా వస్తుంది అని చెప్పి చెప్పారు. తర్వాత ఆ మూడు రోజులు వాళ్ళని ఎట్లా చూడాలి అంటే
శ్రీ స్థేనోయాం.
ఆ సమయంలో వాళ్ళు గోళ్ళు తీయకూడదు. గోళ్ళు కనుక తీసినట్లయితే పుప్పి గోళ్ళు ఉన్నటువంటి సంతానం వాళ్ళకి కలుగుతుంది. ఆ మూడు రోజులు వాళ్ళు స్నానం చేయకూడదు. స్నానం చేస్తే ఇంకొక కొన్ని రోగాలు ఉన్నటువంటి పిల్లల సంతానం కలుగుతుంది, పుట్టబోయే సంతానం.
శ్రీ క్లీబోయార్జున్
అంటే అట్లాగే ఏదన్నా కొంతమంది ఖాళ ఖాళీగా కూర్చుని ముళ్ళేస్తూ ఉంటారు, క్లీబో యారజ్జకం సృజతి, లేదంటే పేంతూ ఉండేవాళ్ళు పూర్వకాలం ఆడవాళ్ళు. ఇట్లా ఏం చేయకూడదు. అలా పూజ చేస్తే నపుంసకులైనటువంటి పిల్లలు పుడతారు అని చెప్పి అర్థం. క్లిస్కీ క్లీబో యారజ్జకం సృజతి. అట్లా ఇంకా అలాగే ఇంకా కొన్ని చేయకూడని పనులు చేస్తే ఈ పిచ్చి పిచ్చి కలిగినటువంటి పిల్లలు పిల్లలు పుడతారు.
శ్రీ ఓయా ఖర్వేణ శ్రీ కాణోయ
తస్యా ఉన్మాదు గోయా ఖర్వేణ పిబతి. తస్కి ఖర్ మొహం కొడుక్కోకూడదు, స్నానం చేయకూడదు, బట్ట మార్చకూడదు, అన్నం కూడా అది మంచినీళ్ళు కూడా చేత్తో పోస్తూ తాగాలని చెప్పాడు.
అయ్యో. ఆ,
ఏమిటా మంత్రం?
అంజలినా వాపిబేతు వాపిబేతు
అంజలినా వాపిబేతు అఖర్వేణ వాపాత్రేణ ప్రజాయి గోపీఠాయ. ఇవన్నీ చేస్తే వాళ్ళ యొక్క సంతానం రక్షింపబడుతుంది. చేయటం మూలాన అలా చేయకపోతే వీళ్ళకి పాపం వస్తుంది, సంతానం కూడా నాశనం అయిపోతుంది. కొంతమంది పుట్టి వెంటనే పెద్ద చనిపోతూ ఉంటారు. కారణం ఏమిటంటే క్రితం జన్మలు అనేక జన్మలు ఉన్నాయి మనకి పూర్వం, ఎన్నో జన్మలు చేసుకుంటే ఇవాళ ఈ బ్రాహ్మణ పుట్టగా మనుష్య జన్మ వచ్చింది మనకి, పురుష జన్మ.
అవును.
అంటే ఈ పూర్వజన్మల్లో ఏవో పాపాలు చేసి ఉన్నాం, అందువల్ల అలా జరుగుతూ ఉంటుంది. అంజలినా అస్కే అఖర్వేణ వా పాత్రేణ, ఏదైనా పాత్రతో కానీ దొప్ప దొన్నిలని ఇచ్చేవాళ్ళు వాళ్ళతో తాగడం కానీ చేతితో తాగడం కానీ ఇంకేమీ ముట్టుకోకూడదు అన్నమాట.
పాత్రేణ
అంత భయంకరమైన నియమాలన్నీ కూడా చెప్పారు. అంజలినా తిస్రో రాత్రి వ్రతం చరేదు అంజలినా వాపిబేదు అఖర్వేణ వా పాత్రేణ.
వాపాత్రేణ ప్రజాయే
ఎందుకు ఇవన్నీ? ప్రజాయి గోపీఠాయ, సంతానాన్ని రక్షించుకోవడం కోసం ఇవన్నీ కూడా చెయ్యాలి అని చెప్పి చెప్పారు. ఇట్లా అనేక నియమాలు మనకి ధర్మశాస్త్రాల్లో మనుస్మృతిలో ఇవన్నీ కూడా ఉంటాయి. కాలక్రమేణా ఎన్ని చేస్తున్నాం ఏమిటి అనేది ప్రతి చేసేటటువంటి ప్రతి విషయానికి కూడా మనకి సైన్స్ పరంగా కానీ ధర్మశాస్త్రపరంగా కానీ వైదిక పరంగా అంటే వేదం పరంగా కానీ అనేక విశేషాలు ఉన్నాయి. అందువల్ల ఎవరు ఏం చెప్తే ఆ ప్రకారం మహర్షులు చెప్పింది చేయడమే తప్ప కొన్నింటికి దృష్ట ప్రయోజనాలు ఉంటాయి, కొన్నింటికి అదృష్ట ప్రయోజనాలు ఉంటాయి. కొన్ని కనిపిస్తాయి మనకి. ఉత్తరం వైపు తలకాయ పెట్టి పడుకోకూడదు అంటారు, అదేం కనిపించదు మనకి. కనిపి పడుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు సైన్స్ చెప్తుంది ఆ విషయాన్ని. అంటే అవన్నీ మనం అన్నింటి మనం తెలుసుకుని చేద్దామంటే జరిగేది కాదు. మనకున్న ఆయుర్దాయం తక్కువ, మన మేధస్సు తక్కువ, మన జ్ఞానం తక్కువ. అందువల్ల మహా మహాత్ములు మహర్షులు ఏవైతే చెప్పారో ఆచారాలు వాటిని తూచా తప్పకుండా పాటించడమే విజ్ఞుల యొక్క లక్షణం. మూఢుల యొక్క లక్షణం ఏమిటంటే ఎందుకు చేయాలి, చేస్తే ఏమవుతుంది అని మాట్లాడుతూ ఉంటారు. సరే, దాని ఫలితం వాళ్ళు అనుభవిస్తారు అనుకోండి. కాబట్టి ఈ రకంగా అనేక విశేషాలు మనకు వేదంలో చెప్పబడ్డాయి. కాబట్టి ఆ వేదమాత మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఈ రకంగా మనందరినీ కూడా కాపాడాలి అని చెప్పి ప్రార్థిస్తూ స్వస్తి.
ఇక్కడ ఇగో ఇక్కడ ఇగో.